టాలీవుడ్ అగ్ర కథానాయకుడు, లెజెండరీ హీరో మన మెగాస్టార్ చిరంజీవి గారు అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ vishwambhara. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ ఈ సంవత్సరం మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియా చిత్రాల్లో ఒకటి. ఇప్పటికే పోస్టర్లు, టీజర్ భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ప్రతిష్టాత్మక యూవీ క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మించిన చిత్రం మ్యూజికల్ ప్రమోషన్స్ని మేకర్స్ ప్రారంభించారు. హనుమాన్ జయంతి సందర్భంగా మేకర్స్ ఈ చిత్రం ఫస్ట్ సింగిల్ రామరామను రిలీజ్ చేశారు. ఇది హనుమంతునికి శ్రీరాముడి పట్ల ఉన్న అచంచలమైన ప్రేమ, భక్తిని అందంగా చూపించే ఘన నివాళి. మరోవైపు ఈ రామరామ సాంగ్లో మెగాస్టార్ చిరంజీవి గారి స్టెప్పులు అయితే వేరే లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆ స్టెప్పుల గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ స్టార్ హీరో రజనీకాంత్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు vishwambhara సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాలోని మొదటి సాంగ్ రామరామలో చిరంజీవి గారి డ్యాన్స్ చూసి నేను నిజంగా ఫిదా అయిపోయా. ఇండస్ట్రీలో నీకు సాటి లేరు మిత్రమా, రామరామ అంటూ మా స్టెప్పులు వేశావు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రజనీకాంత్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ vishwambhara సినిమాని జూలై ఇరవై నాలుగున రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఇది పాన్ ఇండియా సినిమా కాగా ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్లు ఒకేసారి రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.